ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు, దైవాశీస్సులు. దేవుడు మనల్ని ప్రేమించి ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవుని స్తుతిద్దాం. దేవుడు మంచివాడు, మంచి చేయువాడు, మేలు చేయువాడు, మేలు చేయటం ఆనందించువాడు. అట్టి దేవుని సన్నిధిలో మనం మేలులు పొందినట్లుగా, దీవెన పొందినట్లుగా, ఆశీర్వాదం పొందినట్లుగా మనల్ని మనం తగ్గించుకుందాం, ప్రభువుని హెచ్చించుదాం. ప్రభు స్తోత్రం. దేవుని యొక్క మహాకృప చేత అనేక మందితో, నాతో మీతో మాట్లాడుచున్న దేవునికి మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. దేవుని పిల్లలారా, దేవుని యొక్క సన్నిధిలో ఈ లోకంలో మనం గమనించినప్పుడు అసలు సృష్టి యావత్తులో ఆత్మలోకములో రెండు రకాలైన ఆత్మలు ఉన్నాయి. భూలోకంలో అంటే సృష్టించబడిన వాటిలో కూడా రెండు రకాలైన సృష్టి ధర్మాలు ఉన్నాయి. ఎప్పుడైతే రెండు రకాలైన ఆత్మలోకాలు, రెండు రకమైన భౌతిక లోకాలు. ఆత్మలోకములో దేవుడు సర్వజ్ఞుడు. ఈ సమస్తము ఆయన మూలముగా కలిగినదేది ఆయన లేకుండా కలుగలేదు. కలిగినవే రెండుగా విభాగించబడిపోయినాయి. ఈ సత్యం మనకు అర్థమైతే మనం ఎలాగున దేవుని సన్నిధిలో బలపరచబడాలో, దేవుని ఎదుట సాగిలపడి నమస్కారం చేసి దేవుని స్తుతించి గణపరిచి కీర్తించాలో ఆ విషయాలు మనకు అర్థమవుతాయి. అంతేకాదు, ప్రభువారు ఏ ఉద్దేశంతో ఈ సృష్టి యావత్తును చేశారో అది మనకు అర్థం అవ్వాలి. ఎప్పుడూ బాగా గుర్తుపెట్టుకోండి, ఏంటంటే ప్రభువారు ఈ సృష్టి చేసింది దాని తలమానికగా మనల్ని చేశారు, దానికి తలమానికగా మనల్ని చేశారు ప్రభువారు. అందుకే ఆయన రూపం ఇచ్చారు, ఆయన పోలికిచ్చారు, ఆయన స్వరూపంలో సృష్టించారు. ప్రభువుకు మహిమ కలుగునుగాక. కారణం చేత ఆత్మలోకములో, శరీరలోకములో అంటే భౌతిక లోకములో రెండు రెండు విభాగాలుగా ఏర్పడటానికి హేతువైన వాటిని మనం గమనించాలి. ఎప్పుడైనా ఒక వ్యాధి వచ్చిందంటే ఆ వ్యాధికి మూలం ఏదో మనం గమనించాలి. డాక్టర్ గారు మూలాన్ని అడుగుతారు. మనం మాట్లాడుతూ ఉంటే వారు మూలాన్ని తెలుసుకుంటారు, తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అందుకే మనల్ని చాలా ప్రశ్నలు అడుగుతారు. అలాగనే ఏదైనా సమస్య ఉందంటే ఆ సమస్య మూలం తెలుసుకోవాలి. మనకు వ్యాధి వచ్చింది, నేను మీకు జ్ఞాపకం ఉంది, మీ ఆగస్టు మాసం అంతా నేను కొంచెం బలహీనుడిని అయ్యా. ఎట్లన్నా కానీ మనం బలహీనం అయ్యామంటే ఖచ్చితంగా దేవునికి వ్యతిరేకమైన స్థితి మనలో ఉందని అర్థం. అన్నిసార్లు అది కాదు, కొన్నిసార్లు మనం దేవునికి సమీపంగా జరగడానికి బలహీనతలు అనుమతిస్తాడు. అది మన మేలు కోసమే. నశించిపోతున్న సువర్ణము అగ్ని చేత పరిశుద్ధపరచబడి శ్రేష్టతలోకి వచ్చినట్లుగా పేతురు గారు వ్రాసినట్లు మనము అగ్ని చేత పరీక్షించబడతాం. ఈ పరీక్షించబడినప్పుడు మనము మట్టి మకిల మడ్డి మొత్తం పోనట్లుగా అగ్ని చేత కాల్చబడి శుద్ధ సువర్ణంగా మార్చబడతాం. శరీరంలో బలహీనతలు వస్తే బెంబేలు పడిపోవాల్సిన పని లేదు. ఉన్నామా ప్రభు మహిమ కొరకు, కన్ను మూసామా దేవుని దగ్గర ఉంటాం. ఈ నిశ్చయత మనకు ఉండాలి. ఈ నిశ్చయత కనుక లేకపోతే ఈ ప్రయాసంతా వ్యర్థమే. వినేవారు, చెప్పేవారు, ప్రయాసపడుతున్నవారు ఎప్పుడైతే మనం కన్ను మూస్తే దేవుని దగ్గర ఉంటాము అనే నిశ్చయత మనకుండదో అసలు ఈ వినటం వేస్ట్, చేయటం కూడా వేస్టే. వ్యర్థానికి దేవుడు దేవుడు, వ్యర్థానికి దేవుడు దేవుడు కాదు. ఆయన శ్రేష్టమైన వాటిని ఇచ్చేవాడు. మనము శ్రేష్టతలోనికి రావడానికే రక్తమాంసాలు లేని దేవుడు రక్తమాంసాలు ధరించుకుని భూలోకానికి వచ్చారు. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. ఎప్పుడైతే ఈ విషయాన్ని మనం పూర్తిగా మర్చిపోతామో నష్టపోతాం. ప్రభు ఎందుకు వచ్చారు మన దగ్గరికి? దేవుడు ఎందుకు వచ్చాడు మన దగ్గరికి? మనలను తన స్వరూపంలోకి మార్చుకోవటానికి. రోమపత్రికలో భక్త పౌలు గారు మాట్లాడతారు, తన కుమారుని స్వారూప్యములోనికి, తన కుమారుని స్వారూప్యంలోనికి, చాలా తేటగా స్పష్టంగా తన కుమారుని స్వారూప్యంలోనికి. ప్రభువారు జ్యేష్ఠుడు, యేసయ్య రూపం మనలో రావాలి. చాలా మీ హృదయాల్లో బలంగా రాసుకోండి, నాటనివ్వండి, మర్చిపోబాకండి. దేవుడు మనల్ని చూసినప్పుడు యేసయ్య రూపం మనలో కనపడిందా యాక్సెప్ట్ చేస్తాడు. యేసయ్య రూపం మనలో కనపడకపోతే యాక్సెప్ట్ చేయడు.
ఈ విషయాన్ని స్పష్టంగా నిద్రపోతున్నా కానీ, నిద్రపోతుంటే లేపడిగినా కానీ చెప్పగలగాలి. నన్ను చూడగానే యేసయ్య కనపడ్డాడా ప్రభు తండ్రికి యాక్సెప్ట్ చేస్తాడు పరలోకమే. నన్ను చూసినప్పుడు యేసయ్య కనబడలేదనుకోండి, నాలో ఇక లేదిక చరిత్ర లేదు, పుట్టడం కూడా ఇంకా నష్టమే, ఇదంతా నష్టమే. దేవుడు ఎప్పుడు నష్టానికి దేవుడు కాదు. నష్టము అంతటిని పూర్తి చేసి శ్రేష్టతలోకి తీసుకురావడానికే, అతి శ్రేష్టమైన ఆశీర్వాదాలు ఇవ్వటానికే, ఉన్నతమైన శ్రేష్టమైన ఆశీర్వాదాలు ఇవ్వటానికే ప్రభువారు ఈ లోకానికి వచ్చింది. చాలామందికి తేలిగ్గా ఉంది కానీ ఈ ఇన్కార్నేషన్ ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా రావటం ఎంత గొప్ప సంగతో చెప్పనలివి కానిది. యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా వచ్చాడు అని ఎవరైతే నమ్మరో వారు దేవుని సంబంధులు కాదు. కుమారుణ్ణి తండ్రిని ఒప్పుకున్న వారే దేవుని సంబంధులు. మొదటి యోహాను పత్రికలో ఉంటుంది. దేవుని పిల్లలారా, ప్రభువారు చేసిన ఆ గొప్ప శ్రేష్టమైన ఇవి బలియాగం నీవు నేను పొందాలి అంటే మనకున్న బలహీనతలకు మూలం ఏంటో తెలుసుకోవాలి. బలహీనతలకు మూలం ఏంటో తెలుసుకోవాలి చాలా జాగ్రత్తగా. ఈ మధ్య ఒక తల్లిగారు ఫోన్ చేశారు. చాలామంది చేస్తారు, మీకు అవసరమని చెప్తాను. అయ్యా బీపీ 4 రోజుల నుంచి డౌన్ అయిపోతుంది అయ్యా, స్వరమే గడగడలాడుతుంది. అంటే మారు మనసు పొందేవా అమ్మ అన్న. పొందలేదయ్యా. సుమారుగా 40-50 సంవత్సరాలు ఉండొచ్చు ఆ స్వరాన్ని బట్టి. బీపీ డౌన్ అయిపోతుంది 4-5 రోజుల నుంచి. బీపీ సరే అయ్యి బ్రతకాలని ఆశే కానీ ఒకవేళ పొరపాటున ప్రాణం పోతే ఎక్కడ ఉంటాం? టీవీలో వాక్యం వింటున్నారు, టీవీ పెట్టి వింటున్నారు చాలామందికి. అప్పటికే చాలామందికి ఫోన్లు చేసి ఉంటారు. ఒక నెంబర్ కాదు, చాలామందికి ఫోన్ చేస్తూ ఉంటారు. అందరికీ బాగాలేదు బాగాలేదు బాగాలేదని చెప్పి ప్రార్థన చేయించుకుంటారు. నాకు ఫోన్ చేశారు, నాకు బాగాలేదని చెప్పారు, నేను ప్రార్థన చేశాను. నువ్వు మారు మనసు పొందకుండా, పాపక్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందకుండా ఒకవేళ పొరపాటున ప్రాణం పోతే ఎక్కడుంటావు? అయ్యా అయ్యా అని బాధపడుతుంది. కానీ 50 సంవత్సరాలు వచ్చినా కూడా ప్రభు యొక్క బలియాగం అర్థం కాకుండా పాప క్షమాపణ పొందాలనేది అత్యంత అవసరమైన సంగతి అని, మన జీవితంలో అదే ప్రథమమైందని, అంతకంటే మనం చేయవలసిన పని ఏదీ లేదని మనకు అర్థం కాకపోవటం అనేది చాలా విచారించదగిన విషయం.
చాలా విచారించదగిన విషయం. కన్ను మూస్తే దేవుని దగ్గర ఉంటామనే నిశ్చయతలోకి రావాలి ఈ సువార్త పరిచర్య ద్వారా. మచ్చైనా, డాగైనా, ముడతైనా, కళంకమైనా, అట్టిది మరేదైనా లేకుండా వాక్యముతో ఉదక స్నానం చేయించి తండ్రి అనే దేవుని ఎదుట మనల్ని నిలబెట్టాలని పరిశుద్ధాత్మ దేవుడు ప్రయాసపడుతున్నాడు. అందుకోసమే ప్రభు యేసుక్రీస్తు వారు ప్రాణం పెట్టారు. ఎఫెసీ పత్రిక 5 అధ్యాయంలో ఉంటాయి ఈ మాటలు. దేవుని పిల్లలారా, ఏది దేవుడు ఇష్టపూర్వకంగా చేసాడో దాని యందు మనం విశ్వాసం ఉంచకుండా నశించిపోయే శరీరంలో బాగుపడి కొంతకాలమన్నా బ్రతకాలని తపనతో తాపత్రయంతో చాలామందికి ఫోన్లు చేస్తూ ఉండటం వల్ల శరీర సంబంధమైన స్వస్థత కలగొచ్చు, కానీ ఆత్మ నశించిపోతే మనం చాలా ఇంకా మనం ఇంకలే మనకు అంటే మన జన్మే వేస్ట్. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించాలని ప్రభు ప్రేమను బట్టి మీకు మనవి చేస్తున్నాను. రెండు రకాలైన ఆత్మలు ఉన్నాయి. ఇంకొక షాకింగ్ కామెంట్, మీరు ఆశ్చర్యపోబాకండి. రెండు రకాలైన దేవుళ్ళు ఉన్నారు. మరి దేవుడు ఒక్కడైతే రెండు రకాలైన దేవుళ్ళు అంటావు? సత్యమైన దేవుడు, నిజమైన దేవుడు, ఉన్నవాడు అనువాడు. యోహాను సువార్త 17 అధ్యాయం 3వ వాక్యం, అద్వితీయ సత్య దేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని నిత్యజీవం. సత్యమైన దేవుడున్నాడు, అబద్ధమైన దేవుడున్నాడు. చాలా జాగ్రత్తగా ఈ మాట, అబద్ధం, వాడు ఆది నుండి అబద్ధీకుడు, అబద్ధానికి జనకుడు. యోహాను సువార్త 8వ అధ్యాయం 44వ వచనం, మీరు మీ తండ్రికి అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశ నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాదు, వానిందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావం అనుసరించి మాట్లాడును, వాడు అబద్ధీకుడును అబద్ధం జనకుడునై ఉన్నాడు. సత్యమైన దేవుడున్నాడు, అబద్ధమైన దేవుడున్నాడు. సత్యమైన బోధ ఉంది, అబద్ధమైన బోధ ఉంది. సత్యమైన పాస్టర్ గారులు ఉన్నారు, అబద్ధమైన పాస్టర్ గారులు ఉన్నాడు. ఇది మీ హృదయాల్లో నాటనేయాలి. అబద్ధమైన బోధ, టీచింగ్, అబద్ధమైన బోధ మీ బలహీనతల్ని, నా బలహీనతలను ఆసరా చేసుకుని ఆ బలహీనతలను సొమ్ము చేసుకోవటం అబద్ధమైన బోధ. నాకేదైనా శరీర సంబంధమైన బలహీనత ఉంటే ఆ బలహీనతను ఆసరాగా చేసుకుని డబ్బు సంపాదించుకోవటం అనేది అబద్ధమైన బోధ. సత్య సంబంధమైన బోధ యేసుక్రీస్తుని ఎరుగుట. యేసుక్రీస్తుని ఎరుగుటే నిత్యజీవం. సత్యదేవుడు అయిన తండ్రి అయిన దేవుణ్ణి అదే సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఎరుగుటయే నిత్యజీవం. ఎరగాలి, లోతుగా ఎరగాలి.
మన పిల్లల విషయం కొంత మనం నేర్చుకుంటాం, అర్థమవుతూ ఉంటుంది. కొంతకాలం పోయిన తర్వాత నువ్వు ఇలాంటి వాడువని నేను అనుకోలేదు అని మన పిల్లల గురించి మనం చెప్తాం. అలాగే పెళ్ళైన తర్వాత భార్యాభర్తలు కూడా కొంతకాలం తర్వాత నీవిలాంటి దానివని, నీవిలాంటి వాడువని, అమ్మో చూడటానికి బాగానే ఉన్నావు కానీ అని కొంతకాలం పోయిన తర్వాత మన ప్రభువైన యేసుక్రీస్తు వారిలో దేవునిలో ఎంత నీవు లోతుగా ఆయన ఎరుగుతూ ఉంటావో అంతగా ఆయన మీద విశ్వాసం కలుగుతూ ఉంటుంది. ఎంతగా ఎరిగితే అంత విశ్వాసం. అది ఎక్కడుంది, ఎట్లా తెలుసుకుంటాం మనం? దేవుని యొక్క వాక్యములో. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం. ఆ వాక్యము కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. స్తోత్రం కలుగునుగాక. వాక్కు, దేవుడు వాక్కు అయి ఉన్నాడు. ఆ వాక్కును అర్థం చేసుకుంటే సత్యమైన వాక్కు అంటే అబద్ధమైన వాక్కు కూడా ఉంది. చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. నిజమైన దేవుడు, తండ్రి అయిన దేవుడు, ఉన్నవాడు అనువాడు, మోషే గారికి ప్రత్యక్షం అయ్యాడు. అయ్యా నిన్ను చూడాలయ్యా అంటే కృపా సత్యము, విస్తారమైన కృపా సత్యములు గల దేవుడైన యెహోవా, విస్తారమైన కృపా సత్యములు గల దేవుడైన యెహోవా. సత్యం అంటే నేను తప్పు చేశాను, నాకు శిక్ష పడాలి. కృప అంటే నేను తప్పు చేశాను, ఆ తప్పును క్షమించటం, నాకు శిక్ష వేయకుండా క్షమించటం, అది కృప. సత్యము నిలువకర్ర, కృపా సత్యములు ముద్దు పెట్టుకున్నాయి. ఈ విషయాలు అయ్యగారు చాలామంది చెప్పుంటారు, కీర్తనల గ్రంథంలో ఉంది, నేను కూడా చాలాసార్లు జ్ఞాపకం చేశాను. సత్యము కర్ర మీద పడాలంటది, కృప అడ్డకర్ర అడ్డం పడాలంటది. ఈ కృపా సత్యాలు కలుసుకున్న స్థలమే కలువరి శిలువ. దాని మీద ప్రభు యేసుక్రీస్తు వారు వేలాడదీయబడింది మన పాపాలన్నిటినీ పరిహరించడానికి, రవ్వంత కూడా మిగలకుండా ఉండటానికి, రవ్వంత ధూళంతా కూడా ఉండకూడదు అన్నమాట. అంత పరిశుద్ధపరిచే పవిత్ర రక్తం, పుణ్య బలిదాన రక్తం ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క రక్తం. ఈ రక్తం ఈ సర్వ సృష్టిలో యేసయ్య రక్తం కంటే శ్రేష్టమైనది ఏదీ లేదు. గతంలో మీకు జ్ఞాపకం చేయబడింది, హేబేలు రక్తము మొరపెడతా ఉంది, మొరపెడతా ఉంది. మనం ప్రార్థన చేస్తాం, ప్రార్థనలో మొర ఉంటుంది, అంగలార్పు ఉంటుంది, రోదన ఉంటుంది, వేదన ఉంటుంది. ఇన్ని రకాల ప్రార్థనలు ఉన్నాయి. మొరపెట్టినప్పుడు అంగలార్చటం, రోదన చేయటం, ఇవన్నీ ప్రార్థనలో మెట్లు. ఇలాంటివి ప్రార్థన చేసేవారు ఉండబట్టే భూమి ఇంత స్థిరంగా ఉంది. మనం మన కుటుంబాలు క్షేమంగా ఉన్నాం. పై పై ప్రార్థనలు, ఒట్టొట్టి ప్రార్థనలు, క్లాసికల్ మాటలతో కూడిన ప్రార్థనలు, సందర్భోచితానుసారంగా పలుకులు కలిగిన మాటలు అవి పనికిరావు, అవి పనికే రావు. అంగలార్పు, రోదన, వేదన, కన్నీరు, ప్రసవ వేదన పడేటప్పుడు బిడ్డను అలాంటి ఎలాగా రోదన చేస్తారో, అయ్యో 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 అని ఆ నొప్పులు తట్టుకోలేక కేకలేస్తారు. ఇప్పుడైతే నొప్పులు లేకుండా చేసే ఇంజక్షన్లు అయ్యి వచ్చినాయి. ఆ రోదనతో కూడిన ప్రార్థనే పిల్లలు కంటది, ఆత్మలు కనగలుగుతాం. రోదన చేయాలి, అంగలార్పు రావాలి, మొరపెట్టాలి. ఈ మొరపెట్టే ప్రార్థనలో మనలో ఉన్న ప్రతి విధమైన బలహీనత వెళ్ళిపోతూ ఉంటుంది. తెస్సలోనిక 2వ పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం, ఏది దేవుడు అనుబన్నో దాన్ని అంతటిని ఎదిరిస్తాడు. ఎదిరించువాడు దేవుని మీద తిరుగుబాటు చేసి పాతాళానికి తొక్కబడ్డాడు. సాతాను అనే మాటకు అర్థమే అపోజర్, ఎదిరించువాడు. ఎదురు తిరుగుతారే ఎవరైతే దేవుని యొక్క వాక్యానికి ఎదురు తిరుగుతున్నారో, చెప్పే మాటలకు ఎదురు తిరుగుతున్నారో, చెప్పేరులే అనుకుంటున్నారో, తిరస్కరిస్తున్నారో, అది అపవాది యొక్క కార్యం. అది అపవాది యొక్క కార్యం. నీలో అపవాది నీకు బోధ చేస్తున్నాడు. వాళ్ళు అట్లాగే చెబుతారు, యేసయ్య రక్తం శుద్ధీకరిస్తుందని చెప్తారు. ఎక్కడ శుద్ధి? ఎంతమంది రక్షించబడి పాపం చేయట్లేదు. యేసయ్య రక్తం శ్రేష్టమైందని చెప్తున్నారు. దేవుని పిల్లలారా, యేసయ్య రక్తానికి సాటి అయింది ఏదీ లేదు. మన పాపాలన్నింటినీ ఒక్కసారి బలి అర్పణ ద్వారా పరిపూర్ణంగా శుద్ధీకరించిన రక్తం ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క బలిదాన రక్తం. ఆ మాట సంపూర్ణ సిద్ధి కలుగజేసేది హెబ్రీ పత్రికలో ఉంటుంది. సంపూర్ణ సిద్ధి సదాకాలానికి, ఒకసారి కాదు, సదాకాలానికి సంపూర్ణ సిద్ధి కలుగజేసింది ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క రక్తం. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 14వ వచనం, ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడి వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. సదాకాలానికి సంపూర్ణులుగా చేసేసాడు, అయిపోయింది. It is done, జరిగిపోయిన కాలం. సదాకాలానికి సంపూర్ణులుగా చేయబడ్డాం. గమనించండి, ఇద్దరు దేవుళ్ళు అన్నప్పుడు మీరు ఏంటో ఇద్దరు దేవుళ్ళు అట్టుంటారని, నిజమైన దేవుడు, సత్యదేవుడు, సత్యవంతుడైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు ఉన్నాడు. నేను దేవునితో సమానంగా ఉండాలని దేవుణ్ణి ఎదిరించి అబద్ధమైన దేవుడుగా, అబద్ధాలకు దేవుడుగా, అబద్ధ బోధక దేవుడుగా మారిపోయినవాడు అబద్ధీకుడైన దేవుడు, వాడు అపవాది. అతనెవరు? లూసిఫర్ ఎవరు? దేవుడు సృష్టించిన శ్రేష్టమైన దేవుని సృష్టిలో అత్యంత సంపూర్ణమైన సౌందర్యం గల దేవుని సృష్టి లూసిఫర్. ఒక మంచి కట్టడం కడితే బా ఏం కట్టారురా, ఏం బా అసలు కళ్ళు తిప్పుకోలేకపోతున్నాం. చాలా చాలా కట్టడాలు కడుతున్నారు మంచి మంచి. ఈ సృష్టి యావత్తులో దేవుడు సృష్టించిన సంపూర్ణ సౌందర్యం కలిగిన పరిపూర్ణ జ్ఞానవంతమైన సృష్టి లూసిఫర్. యెహెజ్కేలు గ్రంథం 28 అధ్యాయంలో ఉంటుంది. అది ఆసరా చేసుకుని గర్వించిన వాడై నేను దేవునితో సమానంగా ఉంటాను కాదు, దేవుని సింహాసనం కంటే పైన వేసుకుంటాను. ఈ దినాల్లో చాలామంది తమ్మును తాము హెచ్చించుకున్నట్టు చేత తిరుగుబాటు చేయవారుగా, ఎదిరించువారుగా మారిపోతున్నారు. అది అపవాది యొక్క స్వభావం. అతను ఒక ఆత్మలోకం రెండుగా చేయబడింది అన్నాను. ఆత్మ పరిశుద్ధమైన ఆత్మ, అపవిత్రమైన ఆత్మ. ఈ అపవిత్రమైన ఆత్మలకు దేవుడుగా లూసిఫర్ మారిపోయాడు. జాగ్రత్తగా గమనించండి. అదే సమయంలో అబద్ధమైన బోధ, అబద్ధమైన పాస్టర్ గారులు, దైవ సంబంధమైన పాస్టర్ గారులు. అబద్ధమైన బోధ ఏంటి? ఇందాక మీకు జ్ఞాపకం చేశా. మీ బలహీనతలను సొమ్ము చేసుకోవటానికి మీ కొరకు మేము బలముగా ప్రార్థన చేయుచున్నాము, మా ప్రార్థనా శిబిరములో ఎడతెక్క ప్రార్థన చేస్తున్నారు మీకోసం అని ఎవరైతే డబ్బులు అడుగుతారో ఖచ్చితంగా అది అబద్ధం. సువార్త చెబుతూ టీవీ పరిచర్యలో కానీ ఏ పరిచర్యలో కానీ డబ్బులు అడిగేవారు దేవుని సేవకులు కాదని చాలామంది దైవజనులు చెప్పడం నేను విన్నాను. నేను కూడా చెప్తే మీరు విన్నారు. ఏ విషయంలో అయినా సరే డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ, జోడాన్ అయ్య గారు కానీ, భక్తసింగ్ అయ్య గారు కానీ, జాక్ పోనన్ గారు కానీ, అంతకుముందు ఉన్న దానిలయ్య గారు కానీ, అంతకుముందు పితరులు కానీ, బందెల రాయతయ్య గారు కానీ, వీళ్ళంతా డైరెక్ట్గా ఇండైరెక్ట్గా కూడా, అసలు ఇండైరెక్ట్గా కూడా మనం మన అవసరత విశ్వాసులకు తెలవకూడదు, ఎవరికి తెలియకూడదు, అట్లా మాట్లాడకూడదు. అది అబద్ధ బోధ. నిజమైన బోధ ఉంది, అబద్ధమైన బోధ ఉంది. కారణం చేత మనం బాగుపడాలి అంటే సత్య సంబంధమైన బోధ ఏదో తెలియాలి, సత్య సంబంధమైన వాక్యోపదేశం ఏదో తెలియాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతూ ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు గాయముల చేత మనకు స్వస్థత కలుగుతూ ఉంది. అదే సమయంలో చీల్చబడిన యేసయ్య శరీరంలోంచి, చిందించబడిన యేసయ్య రక్తంలోంచి మనకు సంపూర్ణ సిద్ధి కలుగుతూ ఉంది, పాప క్షమాపణ కలుగుతూ ఉంది. ఇది సెంట్రల్ ఐడియాగా ఉండాలి. దేవుని పిల్లలారా, నేను మీకు ఒక మంచి మాట చెప్తాను, జాగ్రత్త వినండి.
మన సహవాసంలో ఇంతకుముందు సాక్ష్యం చెప్పింది, బిడ్డలు లేకపోతే ఒక సహోదరి అన్యజనుల నుంచి రక్షించబడి మా కుమార్తె పోతిరెడ్డి వెంకట నాగలక్ష్మిరెడ్డి, ఆమెకు ఒక కల వచ్చింది. ఒక పెద్ద కంచె ఉంది, కంచి వైపున అటువైపు చాలామంది ఉన్నారు, కంచి వైపు ఇటు కొంతమంది ఉన్నారు. ఆ కంచి అవతల పెద్ద సర్పం ఉంది. కంచి అవతల ఈ బ్లెస్సీ అనే వెంకట నాగలక్ష్మి ఉంది. అయితే ఇక్కడ ఒక సర్పం ఉంది, కానీ అది కళ్ళు మగతగా ఉంది, కదలలేకుండా ఉంది. మగతగా ఉండి ఈ రక్షించబడిన వారు ఒక పక్క ఉన్నారు, రక్షించబడిన వారు ఒక పక్క ఉన్నారు. పెద్ద గడ్డ సర్పం అవతల పక్క ఉంది, యువతల వైపు కూడా ఒక ఉంది, చిన్న గడ్డ సర్పం ఉంది, కానీ అది నిద్రావస్థలో ఉంది, కదలలేకుండా ఉంది, కళ్ళు తెరవకుండా ఉంది. దేవుని పిల్లలారా, క్రైస్తవులు కదలలేని స్థితిలోకి, న్యూన్యతా స్థితిలోకి, చూడని స్థితిలోకి, సత్యం గ్రహించలేని స్థితిలోకి, అబద్ధాన్ని నమ్మునట్లుగా, అబద్ధ బోధ నమ్మునట్లుగా, కేవలం శరీర సంబంధమైన ఆశీర్వాదాల కోసమే చూసినట్లుగా, స్వస్థత కోసం చూసినట్లుగా, అతి శ్రేష్టమైన ఎవరు ఇవ్వలేని పాప క్షమాపణ ప్రభువైన యేసుక్రీస్తు వారిలో గ్రహించుకున్నట్లుగా ముసుగేస్తున్నాడు. సేవకులను కూడా స్టేజ్ మీద నుంచే మాట్లాడిస్తూ అపవాది మోసం చేస్తున్నాడు. అబద్ధ బోధ అక్కడి నుంచి వస్తుంది. జాగ్రత్తగా గమనించండి. ఈ మధ్య మా సహవాసంలో పంతులమ్మ గారితో ప్రభు మాట్లాడి యోవేలు మొదటి గ్రంథం స్పష్టంగా చదవమని చెప్పి అది జరగబోతుందని చెప్పాడంట. యోవేలు మొదటి అధ్యాయంలో 4 రకాలైన తెగుళ్ళు రాబోతున్నాయి. 4 రకాలైన తెగుళ్ళు. ఉపవాస ప్రార్థనలు మొదలుపెట్టాం, ఉపవాస ప్రార్థనలు చేసాం. ప్రభు మహాకృపలో అక్టోబర్ 2వ తారీఖు నుంచి నవంబర్ 12వ తారీఖు వరకు ఉపవాస ప్రార్థనలు YALAVARRU EMMANUEL ప్రార్థనా మందిరంలో జరుగుతున్నాయి. జాగ్రత్తగానండి. మీ పాస్టర్ గారి కంటే మేము ఏమి గొప్పవారం కాదు, మీ పాస్టర్ గారి కంటే శ్రేష్ఠులం కాదు, మీ పాస్టర్ గారి కంటే ఉత్తమం కాదు. మీకు ఒకవేళ మేలు కలుగుద్దని ఈ ఉపవాస ప్రార్థనలో పాల్గొనాలని అనిపిస్తే మీ దైవజనుడి దగ్గర ఖచ్చితంగా మీరు పర్మిషన్ తీసుకుని ప్రభువుని అడిగి, ప్రభువు మీకు ఏదైనా కల్లో ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చినట్టు మేలు పొందినట్టుగా చూస్తేనే మీరు రాగలగాలి. ఎందుకంటే వచ్చారంటే మేలు పొంది పోవాలి, వ్యర్థంగా తిరిగి వెళ్ళకూడదు. మీకు ఒక మాట చెప్తా, జాగ్రత్తగానండి. ఒక తల్లిగారు హైదరాబాద్ నుంచి ఫోన్ చేశారు. అయ్యా చాలా జ్వరంగా ఉంది అమ్మ, మీరు మందిరానికి వెళ్తారు? వెళ్తాను. మీ పాస్టర్ గారికి చెప్పావా? చెప్పలేదయ్యా. మీ పాస్టర్ గారికి చెప్పి మీ పాస్టర్ గారి చేత ప్రార్థన చేయించుకోవాలమ్మా. దేవుడు మీకు ఇచ్చిన దైవజనుడు ఆయన ప్రార్థన చేస్తే తగ్గిపోద్ది.
పాస్టర్ గారితో సంబంధం లేకుండా టీవీల మీద ఆధారపడి కొందరు సహవాసముతో కూడుకుంటూ మానుకొనుచున్నట్లుగా మీరు మానుకోవద్దు. కొందరు మానుకుంటున్నారంటే మీరు మానుకోవద్దు. దయచేసి గమనించండి, సహవాసంగా కూడుకోవటం మానుకోవటం అనేది చాలా తప్పు. పాస్టర్ గారితో సంబంధం కలిగి ఉండాలి. మీ పాస్టర్ గారు మీ భారం భరించేవాడు, మీ కొరకు ఉపవాసం ఉండి కన్నీరు గార్చి ప్రార్థన చేసేవాడు. అలాంటి దైవజనుడికి నీకు బాగాపోతే చెప్పకుండా టీవీలో సువార్త విని వాళ్ళకి చెప్తే నీకేం మేలు కలుగుద్ది అనుకుంటున్నా? అది అబద్ధ బోధ. మీ పాస్టర్ గారిని పక్కన పెట్టి వేరే వారితో ప్రార్థన చేయించుకోవాలనేది సాతానుడు చేసే పెద్ద ప్లాన్. అందుకే తగ్గతల. మీ దైవజనుడితో సంబంధం కలిగి ఉంది. ఈ ఉపవాస ప్రార్థనల ద్వారా మీరు మేలు పొందడానికి దేవుడు ఏదైనా మీతో మాట్లాడితే, మీ మనసులో స్థిర నిశ్చయిత ఇస్తే తప్పకుండా రండి. కానీ మీ దైవజనుడి దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. దేవుడు ఎక్కడున్నా మేలు చేస్తాడు. కానీ 16వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు ఈ నెలలో పగలు రాత్రి ఉపవాస ప్రార్థనలు ఉంటాయి. పగలు రాత్రి కూడా ఉపవాసం ఉండి కన్నీరు గార్చి హిజ్కియా మొరపెట్టాడు, దానియేలు గారు మొరపెట్టాడు. దానియేలు గారు మొరపెట్టి స్వస్థత కోసం కాదు, వాగ్దాన నెరవేర్పు కోసం. వాగ్దాన నెరవేర్పు కోసం. ఈ కాలంలో మనం ఉపవాసం ఎందుకు ఉండాలంటే, పాపం చేస్తే, రక్షించబడి కూడా పాపం చేస్తే, పాపంలో కొనసాగుతుంటే దాని నుంచి విడుదల పొందడానికి ఖచ్చితంగా ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. చాలా కాలంగా జబ్బు ఉంటే దానికోసం కూడా ప్రార్థన చేయాలి ఉపవాసం ఉండి. అంటే స్వస్థత పొందని బలమైన జబ్బులుంటే ఖచ్చితంగా ఉపవాస ప్రార్థన చేయాలి. చీకటి శక్తులు పడితే దానికోసం ఉపవాస ప్రార్థన చేయాలి. మీకు ఏదైనా బలహీనత ఉంటే మీరు చేయలేకపోతే మీకు సపోర్ట్గా ఒకరు మీ తరపున ప్రార్థన చేసి పాపాలు ఒప్పుకునే అనుభవం కలిగిన వాళ్ళు మీ పక్కన ఉంటే తొందరగా విడుదల కలుగుద్ది. మందిరంలోకి వెళ్ళండి, సేవకుడిని ఆశ్రయించండి, సేవకుడితో చెప్పండి, మేలు పొందండి. మా దగ్గరికి రమ్మని ప్రభువారు మీకు సెలవిస్తేనే దైవజనుడి అనుమతితో రండి. మీరు వెళ్ళే మందిరానికి పాస్టర్ గారి అనుమతి లేకుండా పొరపాటును కూడా రావద్దు. ఎందుకంటే అసలు అపవాది ఏం చేస్తాడంటే వాళ్ళు అట్టాగే చెబుతూ కాదు కాదు కాదు, మీ దైవజనుడు ఒక్కోసారి ఒక హాస్పిటల్కి వెళ్తాము, హాస్పిటల్లో మన జబ్బుకి ట్రీట్మెంట్ లేకపోతే పలానా డాక్టర్ గారికి వెళ్ళమని ఆ డాక్టర్ గారే సిఫార్సు చేస్తారు. అట్లా మేమంతా ఒకరికొకరు, కొంతమంది దెయ్యాలను కొట్టే కృప ఉంటుంది, కొంతమంది స్వస్థ వరం ఉంటుంది, కొంతమంది ప్రవచన వరం ఉంటుంది, కొంతమంది వివేచన వరం ఉంటుంది, జ్ఞాన వివేకాలు ఇవన్నీ మనకు ఇస్తూ ఉంటాడు దేవుడు. కాబట్టి యోచించి మీరు ఎలాగ నడుచుకోవాలో యోగ్యంగా నడుచుకోండి. మీ మేలు కోసం చెప్తున్నా. మీ దైవజనుడు చాలా ఉత్తముడు. మేమంతా సహకారంగా పనిచేసుకోవాలి. ఎవరి మనసు గాయపరచకూడదు. ఎవరి మనసు అన్న గాయపరిచామో దెబ్బతింటాం. అర్థం చేసుకోండి. చక్కగా ఉపవాసాలు ఏకీభవించండి. దైవజనుడు అడిగి రాగలిగితే రండి.
దేశం మీదకి 4 తెగుళ్ళు రాబోతున్నాయి. కారణం ఏంటంటే మనుషులు ఇష్టానుసారంగా పాపంలో ఉన్నారు. అట్టి స్థితిని చూపించడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. ఆ కృపను అర్థం చేసుకున్నట్లుగా ఆత్మదేవుడు మనకు సహాయం చేయనుగాక. Thank you and God bless you. ఏ తల్లి, ఏ తండ్రి, ఏ బిడ్డ ఈ కార్యక్రమాలను బలపరిచారో వారిని, వారి కుటుంబాలను దేవుడు తనలో స్థిరపరిచి సత్యములో ప్రతిష్ఠించునుగాక.